పిలిచెను ఈ వేళ.
హలో యూట్యూబ్ ఫ్యామిలీ, ఇవాళ మన ఫుల్ వీడియో, అది కూడా మామిడి తోటలో. మరి మీరు అస్సలు మిస్ అవ్వద్దు. మార్నింగ్ టిఫిన్స్ ఏమీ తినకుండా స్టార్ట్ అయ్యాము. ఎక్కడైనా మంచి హోటల్ కనిపిస్తుందేమో అని వస్తున్నాము. ఇక్కడైతే మాకు ఒక హోటల్ కనిపించింది. దోశలు చూడడానికి చాలా టెంప్టింగ్ ఉన్నాయి. బయట ఫుడ్ నేను ఎక్కువ తిన్ను, కానీ మా పిల్లల కోసం అయితే కట్టించాను. మన మామిడి తోటకు వెళ్ళాలంటే ఫస్ట్ ఫస్ట్ కోరుకొండలో ఉన్న మన నరసింహస్వామి టెంపుల్ దగ్గర నుంచి వెళ్ళాలి. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్ళకపోతే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ప్రతి సంవత్సరం మన తోట పక్కనే సన్ఫ్లవర్ తోట వేస్తారు. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఫోటోషూట్ జరుగుతుంది ఇక్కడ. నాకు వంట చెయ్యాలంటే ఫస్ట్ ఏముండాలి? ఎనర్జీ ఉండాలి. దానికోసం ఇందాక టిఫిన్స్ అయితే కట్టించుకున్నాం కదా, మంచిగా తినడం అయితే స్టార్ట్ చేశాను.
హలో, ఇవాళ మన మామిడి తోటలోకి అయితే వచ్చాము. మంచిగా మీకు chicken biryani, mutton curry process అయితే.
వాటర్ కోసం ఇబ్బంది పడుతున్నాం. సడన్గా మాకు ఒక మంచి ఐడియా వచ్చింది. చెట్టుకి ఇలాగా ఒక క్లాత్ అయితే కట్టేసాం. ఫస్ట్ టైము ఇంత పెద్ద నైఫ్తో కూరగాయలు కట్ చేయడం భలే అనిపించింది ఆ ఫీల్ నాకు.
అనొచ్చు కదమ్మా, ఏదో పిల్లలు కాదు, పిల్ల ఆడుకునేది ఇది. దంచవే మేనత్త కూతురా, నన్నే కదా పెట్టారు.
దంచినట్టు సౌండ్ వస్తుంది కానీ అది నలగట్లేదు అనుకుంటా.
చికెన్ మంచిగా క్లీన్ చేసుకుని వాటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తున్నాను. మా వాళ్ళు వెరైటీగా కోడి కాళ్ళు కూడా తీసుకొచ్చారు. అవి కట్ చేశాను కానీ అవ్వలేదు.
మొత్తం కటింగ్ అయితే అయిపోయింది. చక్కగా ఇవేమో కర్రీస్లోకి, అవేమో బిర్యానీ స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు 1:30 అవుతుంది. మరి వంట అంతా అయ్యేసరికి ఎంత టైం అవుతుందో చూద్దాం.
జై చెన్నకేశవ.
వంట అయితే నేను చేయట్లేదు. ఆకు వేస్తున్నా, ఇందాక ఆయిల్ కొంచెం వేడెక్కిందని. లవంగాలు, చెక్క, యాలకులు. పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఎక్కువ అనేది మసాలా యూజ్ చేయట్లేదు నేను. Chicken chicken biryani, chicken chicken. చిన్న క్యూట్గా ఉన్న మా ఏమంటారు రాయని దాన్ని?
అదే.
అదే. ఏంటది?
అదే.
వేగుతున్నాయి. ధనియాలు, జీలకర్ర పౌడరు, ఇంట్లో పట్టించిన మసాలా, అట్లానే కొంచెం కారం. మంచిగా కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేద్దాం. ఇప్పుడు ఏ అయితే రైస్ ఉన్నాయో కడిగేసాను నేను వీటిని. అంతే, మాంసంలో బాగా కలిపేసుకోవడమే. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఇది మీ బుజ్జమ్మ చికెన్ బిర్యానీ. చక్కగా ఇప్పుడు కలబెడుతున్నా. ఏదైతే రైస్ ఉందో చికెన్ ఉందో మంచిగా వీటిని కలబెట్టుకొని, రైస్ ఆల్రెడీ నేను కేజీ రైస్ తీసుకున్నా.
మంచిగా వండే వాళ్ళకైతే తెలిసిపోద్ది వాటర్ ఎంత వేయాలన్నది. కాకపోతే కొంచెం తెలియలేని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా అని నేను దీన్ని కొలత పెట్టుకున్నా. ఒక బాక్స్ రైస్ అయింది నాకు. దీనికి ఒక బాక్స్ ఉన్నర వాటర్ అనేది యాడ్ చేస్తాను. ఎందుకంటే రైస్ నానుంది దట్ ఇంకా మనం వాటర్ అనేది యాడ్ చేయట్లేదు, ఇలా కుక్ అవుతుంది కాబట్టి సరిపోద్ది. ఈజీగా టేస్టీగా బిర్యానీ.
ఈజీగా అని చెప్పు, టేస్టీగా అని కాకు. ఈజీగా అని చెప్పు, టేస్టీగా అని కాకు.
టేస్టీగా కూడా ఉంటది. చూడండి పక్కన సెటర్ బుజ్జి వంట చేస్తే ఎట్లా ఉంటది, వావ్ అనవలసిందే ఎవరైనా సరే. చేస్తున్నాను. ఇంకా కొలతగా పెట్టేసుకున్నాం కాబట్టి మంచిగా దీన్ని అట్లా వదిలేయడమే. వేడి వేడిగా తింటే ఫీల్ వేరే లెవెల్ కదా. కాలుతుంది.
వేడి వేడిగా.
వేడి వేడిగా పక్కనే ఆనియన్స్, నిమ్మ చెక్క. ఓకే ఓకే చాలండి బాబు. చికెన్ బిర్యానీ, మటన్ కర్రీ, పక్కన ఆనియన్స్. టేస్ట్ చూద్దాం. బాగుంది, నిజంగా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, బాగుంది. మనం ఎంత అదృష్టవంతులమో కదా, ఇట్లా మంచిగా మంచి వాతావరణంలో 3 అవుతుంది time.
కరెక్ట్గా నా దగ్గరకు వచ్చింది.
Super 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 super. మంచిగా వండుకోవడం, తినడం, చాలా తృప్తిగా తిన్నాము. సో వీడియోని అసలు మిస్ అవ్వద్దు, మంచిగా సపోర్ట్ చేయండి. నెక్స్ట్ సండే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను.